కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది ఈ వారం?
కన్యారాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయండి. ఏకాదశంలో బుధ శుక్రులు, 6లో రాహువు. బ్రహ్మాండమైన ఫలితాలు వ్యాపారంలో ఉంటాయి. ఆశించిన లాభాలు కలుగుతాయి. మీ అనుభవం మీకు పనిచేస్తుంది. సకాలంలో మంచి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా వ్యాపారంలో విశేషమైన సుస్థిరత ఏర్పడుతుంది. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. మీరు అనుకున్న విధంగానే ఫలితాలు ఉంటాయి. ఆర్థిక పరంగా లాభం ఉంటుంది. ధర్మాధర్మ విచక్షణతో ముందుకు సాగండి. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఏకాగ్రతతో నిర్ణయాలు తీసుకొని పనిచేయడం వల్ల ఆపదల నుంచి బయటపడతారు. అవకాశాలు అదృష్టంగా మార్చుకునే వీలు కలుగుతుంది. సమయానుకూలంగా సంభాషించండి. లోతుగా వెళ్ళవద్దు. అధైర్యానికి గురి కాకుండా ఎప్పటికప్పుడు మిత్రులు లేదా కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోండి. ఉద్యోగంలో ప్రతిష్టంభన ఏర్పడినప్పటికీ మీ మంచితనం, మీ ప్రయత్నం విజయాన్ని ఇస్తుంది. సఫలీకృతులవుతారు. ప్రధానమైన కార్యక్రమాల్లో జాగ్రత్తగా తెలివిగా వ్యవహరించాలి. సమయానుకూలంగా ముందుకు సాగండి. ఇంట్లో వారితో, బయట వారితో సౌమ్యంగా, చిరునవ్వుతో, కలుపుగోలుగా ముందుకు సాగటం ద్వారా శక్తిని పొందుతారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాలు పఠించాలి?
కన్యారాశి వారి ఇష్టదేవతా ధ్యానం చేయటం మంచిదండి.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
కన్యారాశి వారికి జన్మ కుజయోగం ఉన్నది. రామా అంటే చెడుగా ఎదుటి వారికి అర్థమవుతుంది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
ఏవేవి దానం చేయాలి?
కందులు దానం చేయండి.